Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం తోకచుక్క సిరీస్లో నాలుగో పార్ట్ చెప్పుకుందాం. ఇంతకు ముందు పార్ట్లో కుండలిని రాజ్య సైన్యాలు ధనాగారం నింపేందుకు పరరాజ్యాల మీదకి దాడి చేయడానికి బయలుదేరాయి. అశుభ సూచకంగా తోకచుక్క కనబడింది. తుఫానులో చిక్కి ఓడలు మునిగిపోయాయి. కొందరు సైనికులు ఒక ద్వీపాన్ని చేరుకున్నారు. అక్కడ క్రూర మృగాల నుంచి, ఏకాక్షి మంత్రవేది నుంచి తప్పించుకొని పారిపోసాగారు. ఆ తరువాత సమరసైనుడు, సైనికులు అలా కొంత దూరం పరిగెత్తిపోయి ఒక కొండ ప్రాంతాన్ని చేరుకున్నారు. ఆ ఏకాక్షి మాంత్రికుడి భయంకరమైన కంఠస్వరం ఇప్పుడు వారికి ఇంకా వినిపించడం లేదు. బతికేమరా బాబు అనుకున్నారు వాళ్ళు. పైగా చతుర్నేత్రుడి వేగులు అయిన నల్లగూబ, నరవానరం ఏమయ్యాయో కానీ తమను ఏమాత్రం వెంబడించలేదని వాళ్ళు గ్రహించారు. ఇప్పటికీ కొంచెం స్థిమితం చిక్కింది కదా అని సంతోషించారు. అయితే ఇక మరి చేయవలసిందేమిటి? మళ్ళీ మరొక ప్రమాదంలో చిక్కుకోకముందే ఈ మంత్రాల దీవి నుంచి తప్పించుకొని బయటపడాలి. కానీ ఈ దీవి వదిలిపోవడం ఎలా? తాము విడిచి వచ్చిన నౌకలు సముద్రంలో ఏ దిక్కున ఉన్నాయి? ఓడలలో ఉంచిన సైనికులు బానే ఉన్నారా? అసలెంతకీ తాము దీవికి ఏ వైపున ఉన్నట్టు? ఈ దీవిని ఆవరించుకుని ఉన్న మహారణ్యం మధ్యలో దిక్కులు తెలిసేది ఎలా? ఆ ప్రాంతమంతా ఎక్కడ చూసినా కొండలు, ఆకాశాన్నంటే మహావృక్షాలు, ఆ వృక్షాలను అల్లుకొని ఉన్న తీపర పాపర తీగలు. ఇటువంటి భయంకర ప్రదేశంలో దిక్కులు ఎలా తెలుస్తాయి? దిక్కులు తెలిస్తే కదా తాము ఎక్కడున్నది కనుక్కోవడం. ఈ చిక్కు ప్రశ్నలతో సమరసేనుడు సతమతమవుతూ ఉండగా ఆకాశంలో ఆకస్మికంగా మబ్బులు విచ్చి సూర్యుని దర్శనం అయింది. సూర్యుని గమనాన్ని బట్టి చూడగా తామిప్పుడు దీవికి ఏ దిక్కున ఉన్నది సమరసేనుడికి అర్థమైపోయింది. ఈ మంత్రాల దీవికి మనం ఇప్పుడు పడమటి దిక్కున ఉన్నాం. మన ఓడలు అటు తూర్పు తీరంలో ఉన్నాయి. ఇది మన పరిస్థితి అన్నాడు సమరసేనుడు. అయితే మనం ఎలా అయినా శ్రమపడి తూర్పు తీరం చేరుకోవడం మేలు కదా అని సైనికులలో ఒకడు తన ఉద్దేశాన్ని చెప్పాడు. మంచిదే, కానీ అక్కడికి చేరుకోవడం అంత తేలిక కాదు. ఎన్నెన్ని ఆటంకాలు. పోని ముక్కుసూటిగా పోదామా అంటే వీలు లేదాయే. కొండలు, అడవులు, వీటన్నిటికీ మించి భయంకరమైన క్రూర మృగాలు, వాటి బారి నుంచి తప్పించుకుని బయటపడితేనే కదా మనం ఆ తీరాన్ని చేరుకోవడం అని పెద్దగా నిట్టూర్చాడు సమరసేనుడు. నాయకుడైన సమరసేనుడే ఈ విధంగా నిట్టూర్చేసరికి సైనికులంతా వెలవెలపోయారు. ఇది చూసిన సమరసేనుడు వెంటనే, మీరన్నట్టుగా తూర్పు తీరం చేరుకోవడమే మంచిదని నాకు తోస్తూ ఉంది. అలానే చేద్దాం. ఇక కష్టాల మాట, మన చేతి ఖడ్గం, కుండలినీదేవి కటాక్షం, ఈ రెండు రక్షలు ఉన్నంతకాలం మనకి ఏ కష్టాలు వచ్చినా ప్రమాదం లేదు. రండి, నా వెంట రండి అని వారిని హెచ్చరించి తను వారికంటే కొంచెం ముందు నడిచాడు. నాలుగడుగులు వేశారో లేదో వారు సమరసేనుడు టక్కున ఆగిపోయి ష్ ఆగండి అన్నట్టుగా తన సైనికులకు చేతితో సైగ చేశాడు. అతను అనుమానించినట్టుగానే ఎదురుగా ఒక భయంకర దృశ్యం కంటపడింది. ఆ దృశ్యం ఎంతటి ధీరుడికైనా ఒళ్ళు జలదరింపజేసే దృశ్యం. ఒక పెద్ద కొండ చిలువ చెట్టు కొమ్మల మీద నుంచి మెల్లమెల్లగా కిందకు జారుతుంది. దిగువన రెండు చిరతపులులు కొండ చిలువ దిగుతున్న సంగతి గమనించకుండా ఆదమరచి నించున్నాయి. వారు అలా చూస్తూ ఉండగానే పులుల్లో ఒకదాన్ని కొండ చిలువ మెడపట్టుకుంది. ముందుగా కొండ చిలువ నోటితో దాన్ని ఒడిసిపట్టి తర్వాత పులి శరీరం మొత్తాన్ని మోకుతో బిగించినట్టుగా మెలివేసుకుంది. ఇది చూసి రెండవ చిరుత భయంతో దూరంగా పారిపోయింది. పారిపోయిన రెండో చిరుత తిరిగి ఏమనుకుందో కాని ఒక్క పరుగున వచ్చి చిలువ మీదకు దూకింది. పదండి, ఇటువంటి అపాయంలో చిక్కుకోకుండా జాగ్రత్తగా మసులుకోవాలి మనం అని తన సైనికులను హెచ్చరించాడు సమరసేనుడు. ఆ తర్వాత సైనికులందరూ ముందుకు సాగి మరొక దారి పట్టారు. ఆ దారి నడవడానికి ఏమంత అనుకూలంగా లేదు. అనేకములైన సెలయేళ్లు పక్కనున్న కొండల మీద నుంచి దిగి ఆ ప్రదేశాన్నంతటిని బురద నేలగా మార్చాయి. దీనికి ఫలితంగా ఎక్కడ చూసినా రెల్లు పొదలు, వెదరు పొదలు ఉన్నాయి. అక్కడ తుంగ మోకాలు ఎత్తున పెరిగింది. దానిలో నుంచి నడిచిపోవాలి. అలాంటి దారిలో సైనికులందరూ చుట్టూ పరికించి చూస్తూ ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని సాగిపోవలసి వచ్చింది. ఎప్పటిలాగే సమరసేనుడు ముందుండి దారితీస్తున్నాడు. సైనికులకు ధైర్యం చెబుతూనే ఉన్నాడు. కొంత దూరం వెళ్ళిన తర్వాత సమరసేనుడు, ఈ ప్రాంతంలో బహుశా నీటి వసతులు ఎక్కువగా ఉండవని తోస్తుంది. అనగా మడుగుల వద్దకు నీటి జంతువులు తరచూ వస్తుంటాయన్నమాట. అయితే అడవి జంతువులకు భయపడినంతగా మనం నీటి జంతువులకు భయపడనక్కర్లేదు అని చెప్పాడు.
ఈ మాటలు అనడం పూర్తయిందో లేదో పక్కనే ఉన్న రెల్లు పొదలో నుంచి ఒక ఖడ్గమృగం యువతలికి వచ్చింది. దాన్ని చూస్తూనే సైనికులు పారిపోదామని దిక్కులు చూశారు. ఇది గమనించిన సమరసేనుడు వాళ్ళతో, మనం పారిపోవడానికి ప్రయత్నించడం మరీ ప్రమాదం కావచ్చు, ఎందుకైనా మంచిది, ఒకళ్ళ వెనక ఒకళ్ళు వరుసగా నిలబడి కత్తులు మాత్రం సిద్ధంగా ఉంచుకోండి అని సలహా చెప్పాడు. ఖడ్గమృగం తల పైకెత్తి భయంకరంగా ఒకసారి అరిచి ముందరి కాలు దువ్వింది. సైనికులు భయకంపితులయ్యారు. అందరూ సమరసేనుడి కేసి చూశారు. రెండవసారి మళ్ళీ ఆ ఖడ్గమృగం కాలు దువ్వింది. ఈసారి వేగంగా ఒక్క ఊపులో వారి మీదకు దూకింది. అదను చూసి సమరసేనుడు ఖడ్గంతో దాని వెన్ను మీద బలంగా పొడిచాడు. ఏదైనా మరొక జంతువు అయితే ఆ దెబ్బకు చచ్చిపోవలసిందే. కానీ ఆ పోటు ఖడ్గమృగానికి ఎటువంటి ప్రమాదం చేయలేదు. అయితే సమరసేనుడు చేసిన పనికి అది అరణ్యమంతా అదిరేట్టు బొబ్బలు పెట్టి మళ్ళీ ఒకసారి కాలు దువ్వి సైనికులున్న దిక్కుకు ఒక్క ఉరుకు ఉరికింది. అయితే సైనికులు ఎంతమాత్రం భయపడలేదు. నాయకుడు కనబరిచిన ధైర్యం వాళ్ళ సాహసానికి ఊతమిచ్చింది. నలుగురు నాలుగు పక్కల, ఇద్దరు దాని పొట్ట మీద ఇష్టం వచ్చినట్టుగా పొడిచి పొడిచి వదిలారు. ఖడ్గమృగం ఒక పక్కకు పడిపోయింది. బాధతో తన్నుకుంటూ అరవసాగింది. సమరసేనుడు తన వాళ్లతో, ఏదో ఇప్పటికి ఈ గండం గడిచింది. దీని అరుపు విని మరికొన్ని జంతువులు ఇక్కడికి రాకముందే ఇక్కడి నుంచి తప్పించుకొని పోవడం క్షేమం అని వారికి చెప్పాడు. ఖడ్గమృగానికి గుచ్చిన తన ఖడ్గం తీసి ఆ ఖడ్గమృగాన్ని ఒక్క పోటుతో చంపేసి దానికి బాధ నుంచి విముక్తిని కలిగించాడు. ఆ తర్వాత వాళ్ళు మళ్ళీ నడక ప్రారంభించారు. కొంచెం దూరం వెళ్ళేసరికి వారికి ఒక మడుగు కనిపించింది. అది చూడగానే ఖడ్గమృగంతో పోరాడి అలసిపోయి ఉన్న ఆ సైనికులు అందులో దిగి దప్పిక తీర్చుకుందాం అనుకున్నారు. సైనికులలో ఒకడు, ఎంత చక్కగా ఉన్నది నీరు, ఈ తేట నీటిలో ఒక్క బుడగ వేస్తే బాగుండునే అన్నాడు. అందుకు సమరసేనుడు, ఈ దీవి మంత్రాల దీవి అనే సంగతి మాత్రం మర్చిపోకండి, జాగ్రత్త అని హెచ్చరించాడు. బాగా దప్పికతో ఉన్న ఇద్దరు సైనికులు ముందు మడుగులో దిగారు. వాళ్ళు మడుగులో దిగిన మరుక్షణంలోనే ఆ చుట్టుపక్కల నీరంతా కదిలినట్టయింది. హఠాత్తుగా వాళ్ళ మీదకి నాలుగైదు మొసళ్ళు దూకాయి.
వాళ్ళు భయంతో కేకలు పెట్టారు. సైనికులు బాణాలు ఎక్కుపెట్టి వాటిపైకి వదిలారు. ఏమైతేనే ఆ సైనికులిద్దరినీ మొసళ్ళు మడుగు మధ్యలోకి లాక్కుపోయాయి. ఇలా జరగడం అందరినీ కుంగదీసింది. సమరసేనుడు మిగిలిన నలుగురు సైనికులు దీనవదనాలతో అక్కడి నుంచి బయలుదేరారు. ఈసారి అందరూ అతి మెలకువతో నడవసాగారు. కొంత దూరం వెళ్ళేసరికి వారి ఎదుట ఒక గొప్ప సరస్సు కనబడింది. ఇది చాలా పెద్ద సరస్సులా ఉంది. దీన్ని దాటడం ఎలా అనే సందేహం కలిగింది సమరసేనుడికి. అంతలో సరస్సు ఒడ్డున ఎవరో స్నానం చేస్తున్నట్టుగా నీళ్లు కదలడం గమని కనిపించింది. చూద్దామంటే ఎవ్వరూ కనిపించలేదు. సరస్సు పైకంతా ఒక చెట్టు కొమ్మ మాత్రం వేలాడుతుంది. ఆ చెట్టు కొమ్మ నుంచి ఒక పొడవాటి టోపీ కిందకి వేలాడుతుంది. ఆ టోపీకి మనిషి కన్నుల లాంటి రెండు చిత్రమైన బెజ్జాలున్నాయి. ఈ వింత చూసి సైనికులంతా విస్తుపోయారు. వాళ్లతో పాటు సమరసేనుడు విస్తుపోవడమే కాని ఇదంతా ఏమిటి అనే ప్రశ్నకి సమాధానం తేల్చుకోలేకపోతున్నాడు. సరస్సులో నీరు ఇంకా కదులుతూనే ఉంది. ఆ కదలికను బట్టి చూస్తే ఎవరో కంటికి కనబడని వ్యక్తి స్నానం చేస్తున్నట్టుగా తోస్తోంది. సమరసేనుడు, సైనికులు ఒక పొదమాటున ఉండి అదే పనిగా ఈ వింత చూస్తున్నారు. ఒకవేళ వీడు మాంత్రికుడైన ఆ ఏకాక్షి కాడు కదా కొంపదీసి అని అనుమానం కలిగింది సమరసేనుడికి. కాడు అని వెంటనే నిశ్చయించుకున్నాడు. అయితే టోపీ మాట ఏంటి? ఇది వాడిది కాదని రూఢిగా తేల్చుకున్నాడు. మరైతే వీడు మరొక మాంత్రికుడా అని మళ్లీ సంశయం కలిగింది సమరసేనుడికి. ఇంతలో సరస్సు లోపలి నుంచి ఏవో మాటలు వినపడసాగాయి. ఆ స్నానం చేస్తున్న వ్యక్తి ఏవో శ్లోకాల వంటివి వల్లిస్తున్నట్టున్నాడు. ఆ కంఠంలో ఒక విధమైన కరుకుతనం, గాంభీర్యం కనిపించింది. వీడెవడో అసాధ్యుడురా అన్న అనుమానం కలిగింది సమరసేనుడికి. ఈ అనుమానాలతో మునిగి తేలుతూ ఉన్న సమరసేనుడికి అతని సైనికులకు మరింత భయాన్ని గొలిపే ఇంకొక దృశ్యం కంటపడింది. మడుగు ఒడ్డున పొదల చాటు నుంచి పాము తల ఒకటి పైకి లేస్తున్నట్టు కనిపించింది. అది ఒక అపూర్వమైన వింత జంతువు. దాని ఆకృతి చూడగా మన మామూలు ఏనుగుకి నాలుగైదింతలు బ్రహ్మాండమైన పరిమాణంలో ఉంది. అలాంటి జంతువుకు తల మాత్రం చాలా సన్నగా ఉంది. ఏం జరుగుతుందోనని అందరూ దానివైపే రెప్పవాల్చకుండా చూస్తున్నారు. అది మెల్లగా లేచి దాని సన్నపాటి తలను సరస్సులోకి చాచింది. కంటికి కనబడని ఆ వ్యక్తిని పట్టడానికి అది ప్రయత్నిస్తున్నట్టు చెప్పనక్కర్లేకుండానే తెలుస్తూ ఉంది.
వింత జంతువు తల నీటి మట్టానికి ఒక గజం ఎత్తుకు వచ్చిందో లేదో వికృతమైన ఒక పెద్ద కేక వినిపించింది. కేక వినపడడం, చెట్టు కొమ్మ నుంచి వేలాడే పొడవాటి ఆ కన్నుల టోపీ కిందకి జారడం ఒకేసారి జరిగింది. అదే క్షణంలో మడుగులో ఒక వ్యక్తి ఆ కన్నుల టోపీని ధరించి ఉండడం కనిపించింది. ఆ మనిషి కనిపించి కనిపించడంతోనే వింత జంతువు పరుగుచ్చుకుని పోయింది. ఓహో, నీవా మహోదర, నన్నే భక్షించాలనుకున్నావా? చతుర్నేత్రుణ్ణే మింగుదామని ఉద్దేశించావా అన్న మాటలు ఈ సమయాల సరస్సులో నుంచి వినపడ్డాయి. ఈ మాటలకు సమరసేనుడు, సైనికులు కంపించిపోయారు. ఏకాక్షి మాంత్రికుడికి బద్ధ విరోధి అయిన ఈ చతుర్నేత్రుడి కంటపడకుండా ఇప్పుడు ఎలా తప్పించుకోవడం అనే ఆలోచనలో పడ్డాడు సమరసేనుడు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలంటే రేపు సరిగ్గా ఇదే టైంకి, అంటే మధ్యాహ్నం పూట వచ్చే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేయండి. ఒకవేళ దీని ముందు పార్ట్లు మీరు వినాలి అనుకుంటే ఆ ప్లేలిస్ట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. అవి కూడా వినేసి ఇది కూడా వింటే మీకు ఒక క్లారిటీ వస్తుంది. ఈ కథ మీకు నచ్చినట్లయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends, keep smiling and please keep subscribing. Thank you all.